బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు, ఒక సామాన్య వ్యక్తి. సూర్యచంద్రుల్ని ఆజ్ఞాపించాడు, సృష్టిని ఆజ్ఞాపించాడు ఒక సామాన్య వ్యక్తి. యెహోషువ అనేటువంటి భక్తుడు ఆకాశంలో సూర్యుడా నువ్వు అయోలోలో ఉండిపో, చంద్రుడా నువ్వు గిబియోన్లో ఉండని చెప్పి ప్రార్థన చేసినప్పుడు సూర్య చంద్రులు కూడా ఆగిపోయారు. ఇప్పటికే సైంటిస్టులకు అర్థం కానిది ఏంటంటే, ఈ సృష్టిలో ఒక దినం ఆగిపోయింది, అది ఏ గ్రంథంలో ఉందని యావత్ ప్రపంచంలో ఉన్న గ్రంథాలన్నీ తిరిగేస్తే పరిశుద్ధ వేద గ్రంథమైనటువంటి బైబిల్లో మాత్రమే దొరికిందటండి. ఈ బైబిల్లోనే, ఈ పరిశుద్ధ గ్రంథంలోనే, యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 10వ వచనంలో మీరు చదువుకుంటే ఈ పరిశుద్ధ గ్రంథంలో సైంటిస్టులకు దొరికిందట. యావత్ ప్రపంచంలో సృష్టిలో ఒక రోజంతా ఆగిపోయిందట. ఒక సామాన్య వ్యక్తి అయినటువంటి భక్తుడు యెహోషువ ప్రార్థనలకు ఇచ్చి సూర్యచంద్రుని ఆపేశాడు కదలలేకన్నా. ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకుడా, దేవునికి బిడ్డ, నీవు దేవునితో కనెక్ట్ అయ్యి దేవునితో ఉంటే నీవు దేనికోసం ప్రార్థన చేస్తున్నా ఆ ప్రార్థన నా ప్రభు వింటాడు.